Audio Jungle.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామితో ఫోటో అయితే దిగాం మేము. సో అక్కడ నాట్యం చేసే అమ్మాయిలు అయితే వాళ్ళతో అయితే సెల్ఫీ దిగాను. సో ఇది ఎక్కడో మీకు అర్థమైపోయి ఉంటే కామెంట్ చేయండి ఇప్పటికైనా. సో మెట్లు అయితే చూడండి చాలా బాగున్నాయి, నిజంగా తిరుపతిలో ఉన్నట్టే ఉన్నాయి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అన్నమాట. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇక్కడ అక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. అలాగే ఇక్కడ పెద్ద గంట ఉంటుంది చూడండి, అది కొట్టాలి. హ్యాపీగా అనిపించింది చాలా చాలా. ఇక్కడైతే ఇంకా విష్ణుమూర్తి ఇలాగా ఎంత బాగా అనిపించింది అయితే అక్కడ చూసి వెళ్తేనే అలా చాలా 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 బాగా అనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ నుండి బయలుదేరిపోయాము. ఎక్కడో మీకు ఆల్రెడీ ఎంట్రన్స్లో ఉన్నాము చూడండి, ఫ్యామిలీతో వెళ్ళాము మేమైతే. సో చాలా బాగుంది ఇక్కడ swarnagiri Temple అండి. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది, ఆ వెల్టింగ్ లైట్స్ చాలా చాలా బాగుంటుంది. సో మేమైతే ఆఫ్టర్నూన్ అక్కడికి వెళ్ళేసరికి 1:30 2:30 దాకా అయిపోయిందండి. ఇంకా కార్ పార్కింగ్కు వేరే ఉన్నాయి. ఇప్పుడే వచ్చేసాము. ఇక వచ్చేసిన తర్వాత అయితే మేము రాగానే అయితే మొబైల్స్ అయితే తీసేసి పెట్టేసుకున్నాము. సో ఎందుకంటే ఇంకా మన అక్కడైతే కార్లన్నీ ఒకవైపు పెట్టేస్తున్నారండి. చాలా ప్లేస్ ఉంది, అసలు ఎంత పెద్దగా ఉందంటే చాలా చాలా పెద్దగా ఉంది. అసలు చూస్తేనే మైండ్ బ్లోయింగ్ అన్నమాట, అంత బాగుంది నిజంగా. వెంకటేశ్వర స్వామి ఆయనను అలా చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగున్నారు. చాలా చాలా బాగున్నాడు దేవుడైతే నిజంగా. సో ఇంకా మేమైతే వెళ్తున్నామన్నమాట. ఫస్ట్ అయితే వెళ్ళి ఇంకా కాళ్ళు అయితే కడుక్కొని వెళ్దామనేసి అయితే మేము వాటర్ ఎక్కడ వస్తున్నాయని చూసి ఇటువైపు వస్తున్నాయనేసి మనం అక్కడ ఎంట్రన్స్లు దిగగానే కాళ్ళు మనకు వాష్ చేసుకోవడానికి అక్కడ ట్యాప్స్ ఉంటాయి. అక్కడైతే మంచిగా నీట్గా కాళ్ళు అయితే వాష్ చేసుకొని టెంపుల్లోకి వెళ్ళాము. సో వెళ్ళగానే స్టార్టింగ్లోనే ఆయన పాదాలండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయంటే నిజంగా ఏ జన్మ పుణ్యమో అన్న మాటే నిజంగా అయితే. అసలు ఆ పాదాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో నిజంగా.
అవన్నీ చూస్తుంటే ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఏదో అక్కడికి వెళ్ళగానే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్స్కి వెళ్ళగానే. సో కానీ ఇక్కడైతే నిజంగా ఎంత పెద్దగా ఉన్నారంటే చాలా పెద్దగా ఉన్నాడు దేవుడైతే. ఆ విగ్రహం కూడా మేమైతే దగ్గర నుండి చూసాము. ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే మనకి అమౌంట్ పెట్టుకొని కూడా వెళ్ళడానికి వీలుంటుంది, ఎలా అయినా వెళ్ళొచ్చు. ఫ్రీ దర్శనం అయితే ఇంకా మనం కొంచెం దేవుడిని ఇంకా కొంచెం దగ్గరగా చూడొచ్చు అనమాట. కొంచెం డిస్టెన్స్ అంటే ఏముండదు, కొంచెం అంటే ఫ్రీగా చేయించుకోవచ్చు దర్శనము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే మాకు. ఈ పాదాలు చూడండి ఎంత మనకు నిజంగా ఆ పాదాలను అలా దర్శించుకొని దండం పెట్టుకొని ఇక్కడైతే కొబ్బరికాయలు తీసేసుకుంటున్నాము. తీసేసుకొని ఇవి ఎంట్రన్స్ అన్నమాట, మెట్లు ఇక్కడ నుంచి వెళ్తారనమాట. ఇటు ఎంట్రన్స్ అటు వైపు నుండి వెళ్ళొచ్చు. మళ్ళీ అటు కార్ పార్కింగ్ చేసుకునే వాళ్ళు, బండ్లు పార్కింగ్ చేసుకునే వాళ్ళు అయితే ఇంకా అటు దిగేసి అన్న ప్రసాదనం అన్నదానం చేస్తారు కదా, అక్కడ తినేసి హ్యాపీగా అటువైపు నుండి వెళ్ళొచ్చు. ఇంకైతే మేము ఇక్కడ వీడియోస్ అయితే స్టార్ట్ చేసామండి. వీలైనంత వరకు మీతో షేర్ చేద్దామని అయితే వీడియోస్ అయితే తీస్తున్నాను. సో ఇక్కడ ఇంకా ఎంట్రన్స్లో మా వాళ్ళు, మా తమ్ముడు కార్ పార్కింగ్ చేసి వస్తాడని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈలోపు ఇంకా మా చెల్లి వాళ్ళైతే వెళ్ళేసి చక్కగా దేవుడికి ఏడుకొండల స్వామి నామాలు ఉంటాయి కదా, అవి పెట్టించుకోవడానికి అయితే వాళ్ళు మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరకు వెళ్ళారు. సో మేము కారులో వస్తూ ఉండగా అక్కడ ఒక అతను పెడతారన్నమాట. సో ఇంకా మేము కారులో ఉన్నాం కాబట్టి కుదరలేదు. వాళ్ళైతే ఎంట్రన్స్లోకి వెళ్ళి మళ్ళీ ఆ నామాలు పెట్టించుకొని వాళ్ళు వచ్చారు. ఈలోపు అయితే మేము ఆ మెట్లు ఎక్కేస్తున్నాము. అసలు ఎంత బాగుందంటే ప్రశాంతంగా. ఈ బాబు చూడండి చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. అంటే డ్యాన్స్ అంటే నడుస్తున్నాడు, అప్పుడిప్పుడే బుడ్డి బుడ్డి చిట్టి చిట్టి అడుగులు వేస్తున్నారు. ఇక్కడ చూడండి ఫుల్గా కనిపిస్తుంది స్వర్ణగిరి దేవస్థానం అని నీట్గా అక్కడ రాశారు. ఎటువైపు చూసినా కూడా చాలా చాలా బాగుంది. ఎంత బిగ్ పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. సో నాకు వీలైనంత వరకు కవర్ చేశాను ఫ్రెండ్స్. సో ఇంక ఇక్కడైతే మనం టెంకాయలు ఇక్కడే కొట్టేసి వెళ్ళాలి. ఇక్కడ టెంకాయలు కొట్టేసి మనం లోనకు తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ కొట్టేస్తున్నాం. ఇక్కడ మేమైతే కొబ్బరికాయ వచ్చేసి 40 రూపీస్ ఉంది. సో మనం ఎంట్రన్స్లోనే వెళ్తూ ఉండగానే ఎంట్రన్స్ దగ్గర నుండి మనకు టెంకాయలు కూడా వాళ్ళు చాలామంది అమ్ముతూ ఉంటారన్నమాట. మనకు కావాల్సితే అక్కడ తీసుకోవచ్చు. అవి ఒక 10 రూపీస్ ఏమైనా తక్కువ ఉంటుందేమో తెలియదు, కానీ ఇక్కడైతే 40 రూపీస్ ఉందన్నమాట. ఇంకా చాలామంది అక్కడే కొట్టేసి ఆ వాటర్ అనేది మగ్గులో పట్టేస్తున్నారు. నాకు తెలిసి బాటిల్స్ ఉంటే బాటిల్స్ పట్టేసుకుంటే బెటర్ ఏమో వాటర్ అయితే, ఎందుకంటే వేస్ట్గా పోతున్నాయి కాబట్టి బాటిల్ ఉంటే బెటర్ అనుకున్నాం. మేమైతే బాటిల్స్ అన్నీ కార్లోనే పెట్టేసామండి.
కార్లో పెట్టేసాము. ఇంకా ప్రస్తుతానికైతే అక్కడ ఒక మగ్గు ఉండే, అందులో అయితే నేను పట్టాను వాటర్ అయితే. ఈ మధ్య వరుసగా అయితే ఇంకా షాపింగ్ అని, టెంపుల్స్ అని ఇలా చిన్న చిన్నగా వెళ్తున్నాం కదా. సో లాస్ట్ టైం AMB mall గురించి అయితే వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి వెళ్ళి. సో ఎవరైనా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ చేయండి. ఇక్కడే మా సిస్టర్ వాళ్ళు వచ్చేసారు. సో ఇక్కడైతే ఇంకా మనము చిన్న చిన్నగా అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ కోసము ఎలాగైనా కవర్ చేయాలనేది నేనైతే మ్యాక్సిమం మొత్తం ఇలా పెట్టేసి తీసాను. ఇక్కడ మా తమ్ముని అయితే తీస్తుంది, మా సిస్టర్ ఫోటో తీస్తుంది. కానీ ఇంకా అక్కడ ఏంటంటే జనాలు వస్తూ పోతూ ఉంటారు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. ఎక్కువ మనం కొంచెం క్లారిటీగా దిగాలన్నా కూడా వాళ్ళు అటు ఇటు నడుస్తుంటారు కాబట్టి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది అన్నమాట. చూడండి, ఈ మోడల్లో పెట్టి చూపిస్తున్నాను. మొబైల్ అయితే షార్ట్ మోడల్లో పెట్టి చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉందండి. ఇక్కడైతే టికెట్స్ తీసుకొని మనం ఈ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ ద్వారా లోపలికి వెళ్ళి దేవుణ్ణి, ఆ ఏడుకొండల స్వామిని, ఆ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలి. సో టికెట్స్ మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఎందుకులే కొంచెం లైన్ క్యూ కొంచెం ఎక్కువే ఉందనేసి అయితే టికెట్ వచ్చేసి 50 రూపీస్ అన్నమాట. తీసేసుకున్నాము, ఫాస్ట్గా వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా తొందరగా అయిపోయింది. అసలు నిజంగా ఇంకా అవి చెప్తే మనకు కాదు, చూడాలి, చూస్తేనే మనకు మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం ఇంకా ఇలా జూమ్ చేసి మీకోసం ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుందండి. చాలామంది వచ్చారు, నిన్న సండే కాబట్టి చాలామంది వచ్చారు అసలు. ఇంకా ఇటువైపు దర్శించుకునే వాళ్ళు దర్శించుకుంటున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడైతే ఇంకా మేమైతే అప్పటికైతే వెళ్ళేసి మొబైల్స్ మనం అక్కడ పెట్టేసుకోవాలండి. దేవుణ్ణి దర్శించుకునే ముందు మొబైల్స్ పెట్టేసుకోవాలి. మేము మొబైల్స్ అయితే తీసుకుని వచ్చి కొంచెం ఫేస్లు ఎలా ఉన్నాయని చూసేసుకున్నాము. సో నెక్స్ట్ అయితే ఇక్కడ విష్ణుమూర్తిది ఉంటుంది కదండి, అది కోనేరు దగ్గరకు వెళ్తున్నాం అన్నమాట. సో వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక పాప అయితే డ్యాన్స్ వేస్తుంది. సో వీడియో తీస్తున్నారు చూడండి.
చాలా బాగా వేస్తుంది చూడడానికి, చిన్న పాప కానీ చాలా చాలా బాగా వేస్తుంది డాన్స్ అయితే. ఆ వీడియో చూడండి ఎలా తీస్తున్నారో, మూవీస్లలో కూడా ఇలాగే తీస్తారేమో నాకు తెలిసి. ఒక పాప ఇక్కడ వెయిట్ చేస్తుంది. చాలామంది వచ్చారు, అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉందేమో సండే రోజు, చాలా చాలా మంది వచ్చారు. వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వచ్చారా నేర్చుకోవడానికి వచ్చారా అంత ఐడియా లేదు, కానీ చాలామంది అయితే వచ్చారు. ఇంక ఇక్కడ నుండి అయితే మేము ఇక్కడ నుండి చాలామంది అయితే ఇక్కడ పెద్ద గంట ఉందండి, చూడండి ఎంత పెద్ద గంటనో. దీన్ని కుట్టాలి, చాలా బాగుంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. సో ఈలోపు నేను ఇందులో కూడా అక్కడ మనకి దేవుడి నామాల పక్కన కనిపిస్తుంది కదా, ఇదంతా కవర్ చేశాను. ఇక్కడ నుండి చాలా హైట్లో ఉందన్నమాట ప్లేసు, చాలా బాగుంది, ఫ్రీగా ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికైతే మా వాళ్ళైతే గంట అయితే కొట్టేశారు. ఇక నేనే జనాలు చూడండి, ఇక్కడ ఎక్కడైనా జనాలు ఉంటారన్నమాట. ఇక నేను కొట్టేసి అక్కడ ఉయ్యాల ఉంటుందండి, బంగారం ఉయ్యాలనుకుంటా అది. మేమైతే అక్కడ బంగారం ఉయ్యాల కూడా ఊపాము. సో అప్పటికి మొబైల్స్ అనేది తీసుకోలేదన్నమాట. అంటే దర్శనం చేయించుకొని వచ్చే ఎంట్రన్స్లో ఉంటుంది అది ఉయ్యాల. అక్కడైతే మేము ఆ ఉయ్యాల చక్కగా 3 సార్లు ఉయ్యాల ఊపాము. ఊపేసి వచ్చామండి. వచ్చి మొబైల్స్ తీసుకొని అప్పుడు ఈ వీడియోలు చిన్న చిన్న వీడియోలు అనేది తీసుకోవడానికి మాకు వీలైందన్నమాట. సో అందుకోసమే అదైతే వీడియో తీయలేదు. ఇక్కడ నుంచి ఇంకా మేము విష్ణుమూర్తి కోనేరు దగ్గరకి వెళ్తున్నాము. చూడండి ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి, చిన్న చిన్నగా పిల్లలు ఆడుకోవడానికి, వాళ్ళకి ఎక్కడ బోర్ కొట్టకుండా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇంక అన్నీ ఎలా ఉన్నాయంటే చాలా చాలా అంటే చాలా టెంపుల్స్ లెక్క ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి అన్నీ. ఇలా ఎటు చూసినా ఏదో ఒక టెంపుల్ అంటే ఏదో ఒక దేవుడు అనమాట. అన్నీ నేను అంత క్లారిటీగా జూమ్ చేసి తీయలేదు, చాలా బాగున్నాయి. ఇక్కడైతే కోనేరు దగ్గరకు వచ్చాము. విష్ణుమూర్తి చూడండి చక్కగా పడుకుని ఉన్నారన్నమాట. దీన్ని చూడడానికైతే ఇంకా చాలా చాలా మంది వస్తున్నారు. సో నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ వెల్టింగ్ ఆ ఎల్లో కలర్లో గోల్డ్ కలర్లో ఉంటుంది కదా, swarnagiri Temple అంటే అలాగే ఉంటుందండి. సో మొత్తానికైతే వీడియోస్ అక్కడైతే తీసాము. సో కోనేరు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా స్మాల్గా ఇక్కడ అయితే వాటర్ ఫాల్స్ లెక్క ఇలా చిన్న చిన్నగా వస్తున్నాయి అన్నమాట. అక్కడ చిన్న క్లిప్ అయితే తీసేసుకున్నాము మా పాప నేను. నెక్స్ట్ అయితే కోనేరు దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ వీలైనంత వరకు ఫొటోస్ వీడియోస్ తీసాను. చూడండి ఎలా ఉన్నాయి ఆ వాటర్ చూడండి, అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే. మేమైతే ఇది పైనుంచి తీసాను, కిందికి వెళ్ళి తీస్తే ఆ వాటర్ చూడండి, అందులో వేసిన రూపాయి బిళ్ళలు 5 రూపీస్ ఏవైనా కూడా నీట్గా కనిపిస్తున్నాయి. అంటే ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, ఆ వాటర్ ఎంత క్లీన్గా ఉన్నాయి. ఆ వాటర్ అనేది మనకు అర్థమైపోతుంది. అక్కడ ఇంకా చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ తీసేసుకున్నాము. ఎలాగో ఇంకా మనం మళ్ళీ సడన్గా వెళ్ళాము, మేమైతే అనుకోలేదు. సో వెళ్ళినప్పుడు ఇంకా చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ అయితే తప్పకుండా తీసుకుంటాము. సో ఎవరైనా మీరైనా మేమైనా అంతే కాబట్టి. ఇంకా మెట్లయితే నేను పైకి వచ్చాము, కోనేరు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఇది తీసాను మెట్ల గురించి. ఇప్పుడైతే మేము కోనేరు దగ్గర నుండి పైకి వెళ్ళామన్నమాట. పైకి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ దగ్గర చూడండి, అది జూమ్ చేసి మొత్తం నీట్గా మనకి ఇదైతే కారులో ఉండి మనం ఇక్కడికి వచ్చే ముందు అయితే చాలా బాగా కనిపిస్తుంది మొత్తము. సో కాబట్టి నేను వీలైనంత వరకు అయితే తీసాను. సో తప్పకుండా విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్స్ దగ్గరికి వెళ్తే. సో తిరుపతిలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే చాలా బాగుందండి. తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసు swarnagiri Temple అన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళాము మేమైతే, ఎప్పటి నుండో వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా సండే రోజైతే వీలైంది. వీలైనంత వరకు చాలా బాగా ప్రశాంతంగా వెళ్ళి దర్శించుకొని వచ్చాము. ఇక్కడైతే పులిహోర మనకు ప్రసాదాలు ఉంటాయి కదా, అవన్నీ అక్కడ తీసుకుంటున్నాము. లడ్డు అయితే అప్పటికైతే లేదు, పులిహోర ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాము. ఇదన్నమాట. సో స్వర్ణగిరి దేవస్థానము మీకు నీట్గా కనపడాలని అయితే నేను ఇలా తీసాను ఫ్రెండ్స్. చాలా పెద్ద వీడియో వచ్చేసింది, కానీ ఇంకా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు తీసి పెట్టాను. పులిహోర ప్యాకెట్స్ తీసుకున్నామని చెప్పాము కదా. పులిహోర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, పులిహోర అంటే ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. సో టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకప్పటికి మేమైతే లంచ్ ఏం చేయలేదు, ఇక్కడికే వచ్చేసాము చూడండి. ఇటువైపు ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర, ఈ గుడి దగ్గర నుండి మనం కిందికి వెళ్ళాలండి. కిందికి వెళ్తే అప్పుడు అన్నదానం, అక్కడ అన్నప్రసాదాలు ఇస్తారనమాట, అన్నదానం చేస్తారు. ఇక్కడ నుండి కింది నుండి అలా డౌన్కి దిగాలి.
సో ఇంకా ఇదైతే చూడండి ఎలా రాసి పెట్టారో, చాలా బాగా రాసి పెట్టారు కాబట్టి ఇక్కడ కూడా చిన్న క్లిప్ అయితే తీసి పెట్టాను. ఇప్పుడే కడుతున్నట్టున్నారండి, ఇంకా మొత్తం అయితే క్లారిటీగా రెడీ అవ్వలేదు, కొంచెం కొంచెం రెడీ అవుతుంది. ఓన్లీ టెంపుల్ వరకు పక్కన ఎంతవరకు కావాలో అంతవరకు అయితే నీట్గా చేశారు. ఇక్కడైతే అన్నదానం మనం భోజనం చేయడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆకలితో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పప్పు, ప్రసాదము, రైసు, సాంబారు ఇలా పెట్టారు. చాలా చాలా బాగుంది టేస్ట్. మేమైతే అందులో పులిహోర కూడా వేసుకొని తినేసాము. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామిని కలిసామని చెప్పాము కదా, తనే అన్నమాట అమ్మాయి. తనని అలా మరి అలా అయితే వీళ్ళు నాట్యం చేయడానికి వచ్చారో ఏమో తెలియదండి, చాలామంది వచ్చారు. వీళ్ళతో చిన్న వీడియో నాకు ఎందుకు తీయాలనిపించింది, సో తీసాను. ఇంకా ఇక్కడ నుండి అయితే బయటకు వచ్చేస్తున్నాము మేము. మొత్తానికి భోజనాలు కూడా చేసేసాము, ఇంకా కిందికి వెళ్తున్నాము. సో ఇదండి, ఇంకా అక్కడ నుంచి బయలుదేరేసి అయితే ఇంటికి అయితే వచ్చేసాము. దర్శనం చాలా బాగా జరిగింది. తప్పకుండా విజిట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.